ఎప్పుడైనా సరే పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యమని మనందరికీ సామాన్యంగా తెలుసు కదా. అలాగే మనల్ని పుచ్చుకునేవారిగా కాకుండా ఇచ్చేవారిగా చేస్తారని ఈ సందర్భాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. మనం ఎప్పుడైతే మనకు కలిగిన వాటిని దేవుని దగ్గర పెడతామో ఆయన వాటిని మన వరకే కాదు, మనం అనేక మందికి ఉపయోగపడేలాగా చేస్తారు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకుంటున్నాం, ఒక చిన్నవాని దగ్గర ఉన్న ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఆ చిన్నవాడు తినేస్తే వాడికి మాత్రమే సరిపోయేవేమో, కానీ ప్రభు దగ్గరికి తెస్తే అందరికీ సరిపోయేలాగా ప్రభు ఆశీర్వదించారు. అంతేకాదు, ఇంకా పన్నెండు గంపలు మిగలటం మనం చూస్తున్నాం. మనవి మన దగ్గరే ఉంటే మనకు మాత్రమే సరిపోతాయేమో, కొన్నిసార్లు మనకు కూడా సరిపోవు. కానీ మనం ప్రభువు కోసము ప్రభువు దగ్గరికి తీసుకుని వస్తే మనతో పాటు అనేకులకు వాటిని పంచిపెట్టడమే కాకుండా దేవునికి ఎంతో మహిమకరంగా వాటిని మనం వాడగలుగుతాం. ఈ మెసేజ్ని మీరు పూర్తిగా వినాలి అని అనుకుంటే కింద ఒక లింక్ ఇచ్చాము. ఆ లింక్ని క్లిక్ చేస్తే అది మిమ్మల్ని బైబిల్ స్టడీలోకి తీసుకుని వెళ్తుంది. ఆ వీడియోలో మీరు పూర్తి మెసేజ్ని వినగలరు.